హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, చాలా రోజుల నుంచి పిల్లలు ఎగ్జిబిషన్ పెట్టారు, తీసుకెళ్ళండి అని అడుగుతూ ఉంటే మమ్మల్ని సరే అని ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే తీసుకెళ్ళానమాట. ఇంకా స్కూల్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా మిగతా పేరెంట్స్ కూడా తీసుకొచ్చారు. చాలా చాలా క్రౌడ్గా ఉందండి. ఆ క్రౌడ్లో ఎంట్రీ టికెట్ దగ్గరికి వెళ్ళాను టికెట్స్ తీసుకురావడానికి. చాలా క్రౌడ్ ఉంది కదా, నాకు టికెట్స్ తీసుకురావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అందరు పిల్లలతో వచ్చారు కదా, అందుకని టికెట్స్ దొరకడం అయితే చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే టికెట్స్ అయితే సాధించేశాను. ఇంకా టికెట్స్ని లోపలికి ఇచ్చేసి మేము వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఎంట్రీ అవ్వంగానే మొత్తము బొమ్మల షాపులు, తర్వాత బ్యాంగిల్స్ షాపులు, తర్వాత స్టిక్కరు, అన్ని రకాల షాప్స్ అనమాట. షాపింగ్ అంతా ఫస్ట్ ఎంట్రీలోనే ఉంది. ఇంకా పిల్లలు చూడంగానే మా స్వీటీ అయితే, అమ్మ నాకు ముందు బొమ్మ కొని, బొమ్మ కొనిచ్చి లోపలికి ఎగ్జిబిషన్లోకి పోదాంపా అన్నట్టుగా ముందు బొమ్మల దగ్గరే ఆపింది. అవేమి వద్దు, ముందు లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాను. ఇంకా రకరకాల గేమ్స్ అనేది పెట్టారు. ఇంకా లోపలికి ఎంట్రీ అవుతూనే స్టార్టింగ్ స్టార్టింగే అందరిని అట్రాక్ట్ చేసేటట్టు పానీపూరి స్టాల్ అనమాట. <laughs> పానీపూరి స్టాల్ అంటే అందరికీ ఇష్టం కదా. సో లోపలికైతే వెళ్ళిపోయాము. ఈ సంవత్సరం ఎక్కువగా ఏం ఫుడ్ స్టాల్స్ ఏం పెట్టలేదన్నమాట, రెండో మూడో పెట్టారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. చూడండి, కలర్ కలర్ లైట్లతో ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఎగ్జిబిషను. మా పిల్లలైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇంకా రైడ్స్ ఎక్కుతాము అంటే సర్లే అని చెప్పేసి పిల్లల కోసమని రైడ్స్ కోసమని టికెట్ తీసుకున్నాను అనమాట. ఇంకా టికెట్స్ ఇచ్చేసి పిల్లల్ని పంపించేశాను. నేను రాలేనమ్మా, మీరు వెళ్ళగలుగుతారా, ఒక్కళ్ళు ధైర్యంగా రైడ్స్ ఎంజాయ్ చేయగలుగుతారా అని చెప్తే, ఏం పర్వాలేదమ్మా, నువ్వు కిందనే ఉండు, మేము చాలా చక్కగా రైడ్ అయితే ఎంజాయ్ చేయగలుగుతాము, మేము ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయాం కదా, మేము హ్యాపీగా రైడ్ అయితే వెళ్తాము, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి ఇంకా నేను కిందనే ఉన్నాను. పిల్లల్ని అయితే ఇంకా రైడ్కి పంపించేశాను. అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, నేను ఒక రైడ్ని మానుకుంటే కనుక పిల్లల్ని ఇంకొక రైడ్కి నేను ఎక్స్ట్రాగా ఎక్కించగలను కదా అనే ఉద్దేశంతో నేనైతే అన్ని రైడ్స్ ఏం తిరగలేదన్నమాట. జస్ట్ ఒకే ఒక రైడ్ మాత్రం వెళ్ళాను. పిల్లల్ని అయితే మిగతా వాటికైతే పంపించేశాను అనమాట. చూస్తున్నాను ఏమన్నా బాగా ఉండేటివి ఏమన్నా ఉన్నాయా అనేసి నేను చూస్తూ ఉన్నాను. అంత సూపర్గా ఉండే రైడ్స్ ఏం లేవు. ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. ఈ బ్రేక్ డ్యాన్స్లో సూపర్గా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఫాస్ట్నెస్ అనేది బాగా ఎక్కువగా తిరుగుతుందన్నమాట. ఫాస్ట్గా తిరిగితేనే కదా పిల్లలు రైడ్ని చాలా చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో ఇది మాత్రం పెట్టిన డబ్బులకు వర్తి అనిపించింది అనమాట నాకు. సో పిల్లలైతే ఎంత గట్టి గట్టిగా గోల చేస్తూ, ఎంత బాగా అల్లరి చేస్తూ, ఎంత చక్కగా ఎంజాయ్ చేశారో రైడ్ని అయితే. ఇంకా దిగేశారు. రైడ్ అయితే దిగేసి ఇంకా మళ్ళీ ఇంకొక రైడ్కి తీసుకెళ్ళు మమ్మీ అని అడిగితే సర్లేని డ్రాగన్ బోట్ అని పక్కన ఉందన్నమాట, పెద్దది డ్రాగన్ ఉయ్యాల, దాంట్లోకి అయితే వెళ్ళిపోయాము.
ఈ డ్రాగన్ బోట్ నేను కూడా ఎక్కేసాను. ఇంకా నేను చాలా సంవత్సరాలు అయిందనమాట డ్రాగన్ బోట్ ఎక్కక. సరే ఈసారి వెళ్దాము, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు దీనికి భయపడతారేమో, బ్రేక్ డ్యాన్స్ రెగ్యులర్గా ఎక్కుతారు కానీ డ్రాగన్ బోట్ ఎక్కరు కదా, ఒకసారి ట్రై చేద్దాము పిల్లల్ని తీసుకొని అని చెప్పేసి నేనైతే డ్రాగన్ బోట్ అయితే ఎక్కేసానండి. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నానన్నమాట. చూడండి మా స్వీటీ గాడు కొంచెం టెన్షన్ పడుతుంది. మా సుమన మాత్రం చాలా అంటే చాలా కామ్గా, అసలు టెన్షన్ ఏం లేకుండా అసలు రైడ్ని అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తుందన్నమాట. ఇంకా చూడు మా స్వీటీ టెన్షన్గా ఉంది. ఇంకా కాసేపటికి రైడ్ అయితే స్టార్ట్ అయిందండి. ఉయ్యాల ఊగడము. అబ్బబ్బా అసలుకి ఎంత ఊగుతుందంటే చాలా ఫాస్ట్గా ఊపారండి. అసలుకి మా సుమన చాలా కామ్గా ఉంది స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు. నేను మాత్రము ఆ స్టార్టింగ్లో కొంచెం ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను, కానీ మిడిల్కి వచ్చేసరికి అంటే ఫాస్ట్నెస్ పెంచేటప్పటికి అసలుకి నేనైతే చేత కాలేదు నాకైతే. అంత గట్టిగా కేకలు వేసుకుంటూ, అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు ఆపండ్రో అంటారు చూడండి, సేమ్ అదే సిచ్యువేషన్ నాదైతే. ఆపండి ఆపండి, నా వల్ల కాదు, భయం వేస్తుంది. అంత పెద్ద నేను భయపడుతున్నాను, సుమా మాత్రము అసలు భయం లేకుండా ఎంత ఎంజాయ్ చేసిందో అసలుకి. అమ్మ బాబోయ్, అసలుకి పిల్లలు పిల్లలు కాదురా బాబోయ్ అనిపించింది నాకైతే. ఉండాలండి అప్పుడప్పుడు ఇంత ధైర్యం కూడా ఉండాలి. తర్వాత పొటాటో ట్విస్టర్ దగ్గరికి వెళ్ళాను. కొనుక్కుందాం అనుకున్నాం కానీ ఆ ఆయిల్ చూసి భయపడి వద్దంటే వద్దురా బాబోయ్ అని చెప్పేసి మేము బయటకు వచ్చేసాము. ఇంకా తర్వాత ఈ గేమ్ ఆడతాం మమ్మీ ప్లీజ్, ఈ గేమ్ ఆడతామని రిక్వెస్ట్ చేస్తే సర్లేని మనీ ఇచ్చి గేమ్ ఆడిపించా. ఫైనల్గా అయితే వాళ్ళు ఈ డబ్బా అయితే సంపాదించారనమాట గేమ్ ఆడి. గేమ్ వచ్చేసి 40 రూపీస్, మేము విన్ అయిన బాక్స్ వచ్చేసి 10 రూపీస్. సో ఇది కూడా చిన్న చిన్న హ్యాపీనెస్ అనమాట. ఇది ఒక రకమైన హ్యాపీనెస్ మాకు. ఇంకా తర్వాత ఇంకా చూడండి మళ్ళీ ఇంకోసారి ఆడతాము, మళ్ళీ ఇంకోసారి ఆడతామని చెప్పేసి మళ్ళీ గేమ్కి డబ్బులు ఇప్పించుకొని గేమ్ అయితే ఆడుతున్నారండి. అడిగినారనమాట, పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే ఉన్నాయి, కానీ ఎంత ట్రై చేసినా చిన్న చిన్న గిఫ్ట్లే వస్తున్నాయి మమ్మీ అంటే ఇదొక రకమైన టెక్నిక్. ఆ టెక్నిక్ వల్లనే వాళ్ళు చిన్న చిన్న గిఫ్ట్లతో వాళ్ళు వాళ్ళ జీవనాధారం అయితే పొందుతారమ్మా, వాళ్ళకు వచ్చే మిగిలేది ఆ 10 రూపాయలే కదా అని చెప్తా ఉంటే ఓకే ఓకే అన్నారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా షాపింగ్ మాల్స్ కనిపించాయి కదా, ఇంకా మా స్వీటీ అయితే బొమ్మలు కొని మమ్మీ ప్లీజ్ మమ్మీ బొమ్మలు కావాలి మమ్మీ అని ఎంత ముద్దు ముద్దుగా అడుగుతుందో. అసలు అంత ముద్దుగా అడుగుతుంటే కొనకుండా ఎవరైనా ఉంటారా? సరే బొమ్మలు వద్దులే, ఏదైనా షాపింగ్ కొనుక్కో, స్టిక్కర్ ప్యాకెట్లు కానీ ఏమైనా బ్యాంగిల్స్ కొనుక్కోమని చెప్పేసి తీసుకొని వచ్చేసాను. ఇంకా లోపలికి ఎంట్రీ అవుతూనే ఆ బాయ్ చూడండి, అదే స్టాల్ అబ్బాయి చేతికి ఎమ్మడి బాస్కెట్ చేతికి ఇచ్చారనమాట. బాస్కెట్ లేకపోతే ఊకట్లా తిరిగేసి వెళ్ళిపోతారు, బాస్కెట్ చేతికి ఇస్తే ఖచ్చితంగా ఏదో ఒక ఐటెం ఖచ్చితంగా కొనుక్కుంటారని ఆ టెక్నిక్ చూడండి, సూపర్ కదా వాళ్ళ టెక్నిక్ అయితే. బాస్కెట్ చేతికిచ్చి మరి ఇంకా ఎంతసేపు అయినా తిరగండి మీరు అన్నట్టుగా వాళ్ళు బాస్కెట్ ఇచ్చిపోయారనమాట. ఇంకా సుమన చూస్తూ ఉందనమాట, తనకి ఏమైనా కావాలా అన్నట్టుగా.
నేనేమో చూస్తున్నాను ఏమైనా బాగా యూజ్ అయ్యేటివి ఉన్నాయా అని. నాకు కనిపించాయి నేను పెట్టుకునే రెగ్యులర్గా పెట్టుకునే స్టిక్కర్ ప్యాకెట్స్. కాకపోతే నేను పెట్టుకునే సైజ్ కంటే కొంచెం పెద్దవన్నమాట. సో నాకు సూట్ అవ్వవులే అని చెప్పేసి నేనేం కొనుక్కోలేదు. పిల్లలు మాత్రము స్టిక్కర్స్ అంట, ఆ రబ్బర్ బ్యాండ్లని ఏంటేంటివో కొనుక్కున్నారు. అన్నీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఐటము 10 రూపీస్ 20 రూపీస్ ఐటమే అనమాట. సో చాలా చిన్న బడ్జెట్ ఐటమే కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కువ కొనుక్కోవడానికి ట్రై చేస్తారని చెప్పేసి లిమిటెడ్ బడ్జెట్లో పెద్ద స్టాల్ పెట్టారండి. సూపర్ ఉంది. ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, కానీ అసలు మెటల్ క్వాలిటీ చాలా చాలా చండాలంగా ఉందన్నమాట. సో మామూలుగా 1 గ్రామ్ గోల్డ్ పెట్టుకునే అలవాటు రెగ్యులర్గా ఉన్నా కూడా అంత లో క్వాలిటీ కమ్మలు పెట్టుకుంటే ఖచ్చితంగా చెవులైతే పాడైపోతాయని చెప్పేసి ఇయర్ రింగ్స్ ఎంత నచ్చినా కూడా నాకు ఇంకా ఇయర్ రింగ్స్ మాత్రం కొనుక్కోలేదండి. ఇంకా అవేం కొనుక్కోలేదు. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు అయితే షాపింగ్ చేస్తూనే ఉన్నారు. ఎంతసేపు చేస్తున్నారో మా పిల్లలైతే. అవి కొనుక్కుంటాము ఇవి కొనుక్కుంటామని నాకు చూపిస్తూనే ఉన్నారు, కానీ నేను ఏది ఫైనల్ చేయలేదన్నమాట. లాస్ట్కు ఇంకా ఏవో 4-5 ఐటమ్స్ కొనుక్కొని బయటకు వచ్చేసాము. ఇంకా ఇప్పుడు ఫోటోషూట్ టైం. ఇంకా చూడండి ఆ కోతి ఎంత బాగా సెల్ఫీ దిగుతుందో. ఇంకా వాళ్ళతో ఆ కోతితో కలిపి మా పిల్లలు కూడా కొన్ని సెల్ఫీలు దిగారు. చూడండి murali nayak గారి ఫోటో. మా పిల్లలు murali nayak photo చూడంగానే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు చేసిన పని చూస్తే మీరు చాలా చాలా ఆశ్చర్యపోతారు. ఇక్కడ చూడండి మా పిల్ల మీసం ఎట్లా లాగుతుందో. హింసించే రాజు పులికేసి కదా, పులికేసి రాజు కదా ఆయన. ఓకే, ఇంకా తర్వాత murali nayak photo వస్తే దగ్గరికి వెళ్ళి సెల్యూట్ కొట్టమని చెప్పాను. సో మా పిల్లలు ఫస్ట్ ఏం చేశారు చూడండి, చెప్పులు వదిలి, చెప్పులు పక్కకు వదిలి ఎంతో రెస్పెక్ట్గా వాళ్ళైతే సెల్యూట్ కొట్టారు చూడండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంత రెస్పెక్ట్ఫుల్గా సెల్యూట్ చేశారు కదా, నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది. అసలు అదేం చెప్పకుండానే ముందు చెప్పులు వదిలి సెల్యూట్ కొట్టారు. హ్యాపీ అంటే హ్యాపీ అనమాట. ఇంక తర్వాత నేను కూడా కొన్ని కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంక తర్వాత అయితే ఇంకా నేను కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. ఇంకా మొత్తము ఆ ఎగ్జిబిషన్ అంతా చక్కగా ఎంజాయ్ చేసేసి ఇంటికి వచ్చి బయలుదేరిపోతున్నాము. ఎన్ని రైడ్స్ తిప్పినా కూడా మా పిల్లలు ఇంకా కావాలి, ఇంకా ఏదో ఒక రైడ్ తిప్పండి, లేకపోతే ఇంకా ఏదైనా కొనివ్వండి అని ఇంకా గోల చేస్తూ మరీ బయటకు వచ్చారనమాట. ఇవన్నీ మామూలే కదా ఇంకా పిల్లలకు అని చెప్పేసి ఇంకా పాండి పాండి ఇంటికి పాండి, ఇంకా అవ్వదు ఇదంతా అవ్వదు అని చెప్పేసి జస్ట్ 600 రూపీస్లో చక్కగా అయితే మేమైతే ఎగ్జిబిషన్లో మంచిగా ఈవినింగ్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా బయటికి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి రాగానే చేసే పని ఏంటిది, చక్కగా పిల్లలకి టిఫిన్ పెట్టాలి. సో ఇంటికి రాగానే కాస్త ఓపిక చేసుకొని పిల్లలకైతే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే పెట్టేశామండి. సో ఇదే ఈరోజు వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you very much.